తర్వాత ఇంకా నాలుగు డిపార్ట్మెంట్లు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్. ఈ narcotic drugs and psychotropic substances పట్టుకోవడానికి ఎనిమిది డిపార్ట్మెంట్లకు పవర్స్ ఉన్నాయి. అందులో ఎక్సైజ్ ఒకటి. మేము జిల్లా మా ఎక్సైజ్ పనులు చేసుకుంటూ కూడా ఈ మాదక ద్రవ్యాల నిరోధానికి మా శాయశక్తులా మేము కృషి చేస్తున్నాము. అయితే మన జిల్లాలో ఒకటంటే ఓన్లీ గాంజానే వస్తున్నది. నేచురల్ డ్రగ్స్ ఉంటాయి, సింథటిక్ డ్రగ్స్ ఉంటాయి. డ్రగ్స్లో రెండు రకాలు ఉంటాయి. నేచురల్ డ్రగ్స్ అంటే నేను చెప్తున్న గాంజా. ఇప్పుడు చూసారు కదా ఫోటో, బంతి చెట్టు లాగా ఉంటది కానీ బంతి పూలు పూయది, దాన్ని గాంజా అనాలి. సేమ్ బంతి చెట్టే కానీ పూయ పువ్వులు పూయకుంటే మీరు డౌట్ రావాల్సిందే, అది గాంజా చెట్టు. సేమ్ బంతి ఆకు ఎట్లుంటుందో అది అట్లే ఉంటది. తర్వాత ఇంకొకటి ఉంటది పాపిస్ట్రా అంటారు, గసగసాలు. ఎందుకంటే మనము నాన్ వెజ్ వంటకాలు గసగసాలు వేసేటోళ్ళం, దాన్ని పాపిస్ట్రా అంటారు. దాంతో నల్లమందు తయారు చేస్తారు. అయితే అది పదమూడు డిగ్రీల సెంటీగ్రేడ్ లోపల ఉంటేనే పంట పండుతుంది. అంటే మన మన దేశంలో దానికి అంటే నార్త్ ఈస్ట్ ఏరియాలో ఏమైనా పండవచ్చు, కానీ మన సౌత్ సౌత్ ఇండియాలో ఎక్కడ పండదు అది. అంత అంత మీద పదమూడు డిగ్రీల లోపు ఉండే మన ఉష్ణోగ్రత ఉష్ణమండలంలో ఉన్న కాబట్టి అది మన మన దగ్గర పండదు. కానీ Pakistan, Afghanistan golden threshold countries అంటారు, అక్కడి నుంచి మనకు వినియోగం వస్తుంది, అక్కడి నుంచి వస్తుంటారు. దాంతో నల్ల మందు తయారు చేస్తారు అది. ఇంకోటి కోకా ప్లాంట్ అంటారు, అది కూడా చల్లటి ప్రదేశాల్లో పండుతుంది, అది కూడా మన ఇండియాలో లేదు. కాబట్టి మనం ఇండియాలో ఎక్కడ ఉందంటే ఓన్లీ గాంజా ఒకటే ప్రాబ్లం ఉంది. అది మన జిల్లాలో గాంజా ఎవరు పంచరు. ఎక్కడన్నా ఫారెస్ట్ ఏరియాలో ఒకటి రెండు దొరకవచ్చు, కానీ ఈ సంవత్సరం ఎక్కడా దొరకలేదు మనకు పంటలు. కానీ మనకు ఎక్కడి నుంచి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ ఏరియాలో ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డర్. ఆ ఫారెస్ట్ ఏరియాలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో గిరిజనులు బాగా పండిస్తున్నారు. అక్కడి నుంచి మహారాష్ట్రకు వచ్చి నాందేడ్ కేంద్రాన్ని చేసుకొని మన నిజామాబాద్కి గాంజాయి వస్తుంది నాందేడ్ నుంచి వివిధ మార్గాల ద్వారా. అట్లా రైల్లో రావచ్చు, వెహికల్లో రావచ్చు. కానీ మా శాయశక్తుల జిల్లాలో గాంజాయి నిర్మూలించడానికి మా శాయశక్తుల మేము ప్రయత్నం చేస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మేమే చెప్తున్నాం కదా, ఈ ఎలక్షన్ సీజన్లో మూడు వందల కిలోలు పట్టుకున్నాము. దాదాపు అరవై నుంచి డెబ్బై మందిని జైలు పంపించాము. ఆ జైలు శిక్షలు కూడా ఎట్లా ఉంటాయంటే మామూలుగా ఉండదండి. గాంజాయి దొరికిందంటే వానికి మూడు నెలల వరకు బెయిల్ రాదు. మర్డర్ కేసులో ఎంత శిక్ష ఉందో, మర్డర్ చేస్తే జైలు పోతే ఎంత శిక్ష ఉందో, గాంజాయి దొరికినా, నార్కోటిక్ డ్రగ్ దొరికినా, సైకోట్రాపిక్స్ అంటే డ్రగ్స్ దొరికితే అంత శిక్షలు ఉన్నాయి. అంటే మినిమం పదేళ్ళ జైలు శిక్ష పడుతుంది, లక్ష రూపాయల జరిమానా. ఒక్కొక్కసారి ఎక్కువ తెచ్చింది అనుకోండి, లైఫ్ కూడా తన లైఫ్ మొత్తం జైల్లోనే ఉంటాడు. మర్డర్ కేసు కంటే ఎంత అంత శిక్షలు ఉన్నాయి. కాబట్టి మీరు గాంజాయి జోలికి పోకండి పిల్లలు. అది బీటెక్ కాలేజ్ లెవెల్ వరకు వచ్చింది కాబట్టి ఈ మధ్య గాంజాయి చాక్లెట్లు కూడా వస్తున్నాయి. చాక్లెట్ రూపంలో గాంజాయి వస్తుంది, లిక్విడ్ గాంజా వస్తుంది. కాబట్టి ఎవరైనా అన్నోన్ పర్సన్ ఎవరైనా చాక్లెట్ ఇస్తే కూడా మీరు తీసుకోవద్దు. అది గాంజాయి చాక్లెట్ అని అనుమానించాల్సిందే. ఎందుకంటే ఈ మధ్య హైదరాబాద్ చాలా పట్టుకున్నారు మా ఎక్సైజ్ డిపార్ట్మెంటే గాంజా చాక్లెట్స్. గాంజాని మరిగించి లిక్విడ్ రూపంలో చేసి దాన్ని చాక్లెట్ రూపంలో ఆ చాక్లెట్ ఆ వేరియంట్ని కలిపి రెండు కలిపి తయారు చేస్తున్నారు. కాబట్టి అన్నోన్ పర్సన్స్ మీ స్కూల్ ఏరియాలో ఈ మధ్య చూసినా మనము మాగ్నూరు హై స్కూల్లో ఒక టెన్త్ క్లాస్ విద్యార్థి గాంజాయి సేవిస్తూ పేపర్లో వచ్చింది మనకు గత ఒక ఆరు నెలల కింద. అంటే టెన్త్ క్లాస్ లెవెల్లో పిల్లలను కూడా ప్రభావితం చేస్తున్నారు స్మగ్లర్స్, దాన్ని పెడ్లర్స్ అంటారు. గాంజా తీసుకొచ్చి అమ్మే వాళ్ళను పెడ్లర్స్ అంటారు చట్ట ప్రకారం. కాబట్టి మీరు వాటికి దూరంగా ఉండండి. తర్వాత మీ తల్లిదండ్రులను కూడా ఆ ఆ వ్యసనాలకు దూరంగా ఉండాలని మీరు సలహా ఇవ్వాలి, ఎందుకంటే చదువుకుంటున్నారు కాబట్టి. కాబట్టి మేము.